Praise the lord. శనివారము సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజు దేవుని వాక్యము, ఎవడైనను దప్పిగొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. యోహాను సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం. జీవజలము. ఈ పువ్వులు నీలగిరి ప్రాంతం నుండి వచ్చాయి. అవి నా ఇంటికి వచ్చే సమయానికి దూర ప్రయాణానికి వాడిపోయి నిర్జీవంగా ఉన్నాయి. చల్లటి నీటిని చల్లి వాటిని తాజాగా ఉంచి తిరిగి జీవించేలా చేయమని సూచించారు. అయితే దీనికి ముందు పువ్వుల కాండం కొంచెం కత్తిరించాలి. తద్వారా అవి నీటిని మరింత సులభంగా పీల్చుకొనగలవు. అవి బతుకుతాయా అనేది ప్రశ్న. మరుసటి రోజు ఉదయం నేను నా సమాధానాన్ని కనుగొన్నాను. నీలగిరి నుండి వచ్చిన పుష్పగుచ్చం నేను ఇంతకు ముందెన్నడూ చూడని పువ్వులతో కూడిన అద్భుతమైన దర్శనం ఇచ్చింది. మంచినీరు మొత్తం అన్నింటినీ మార్చేసింది. యేసయ్య నీటి గురించి విశ్వాసులకు ఏం చెప్పారో అనే దాని గురించి. ప్రేమగల దేవా, జీవితం నన్ను దారిలో పోకుండా దాహంతో వదిలేసినప్పుడు ప్రతి విశ్వాసిలో నీ జీవజలాన్ని ప్రవహింప చేయమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.